హాయ్ అండి, welcome to our channel. ఈరోజు వచ్చేసి ఇంకా హైదరాబాద్కి అయితే బయలుదేరుతున్నాం అనమాట. ఇంకా ట్రిప్ వచ్చేసి ఇంకా సండే రావాల్సి వస్తుందేమో తిరిగి. అండ్ అలాగే ఇంకా 3 డేస్కి కావాల్సిన ప్రతి ఒక్కటి పెట్టుకోవాలి. ఇంకా గుర్తు తెచ్చుకొని మరి ఇంకా బట్టల దగ్గర నుంచి టవాల్స్, అలాగే ఇంకా బ్రషెస్, ఇంకా కాస్మెటిక్స్, బట్టలు, ఇంకా అన్నీ ప్రతి ఒక్కటి ఇంకా గుర్తు చేసుకొని మరి ఏదైనా మర్చిపోతే ఇంకా అంతే. అంత దూరం పోయినప్పుడు ఏదైనా కొనాలన్నా కూడా చాలా దూరం రావాలి అనమాట. ఇంకా గచ్చిబౌలినేమో అనుకుంటాను మా అక్క వాళ్ళు ఉండేది. యాక్చువల్లీ ఇంకా వెళ్ళడానికి రీజన్ వచ్చేసి మా అత్తయ్య వాళ్ళ చిన్న కూతురికి 11 రోజుల స్నానం అయితే చేయిస్తున్నారనమాట. తనకి బాబు పుట్టాడనమాట. రీసెంట్గానే తను డెలివరీ అయ్యి ఈ రోజుకి ఇంకా 10 డేస్ అనమాట. ఇంకా రేపు వచ్చేసి 11th day తనకి ఇంకా స్నానం అయితే చేయిస్తున్నారు. ఇంకొకటి వచ్చేసి ఇంకా నేను మా వారైతే మార్నింగ్ వెళ్ళి ఇంకా షాపింగ్ అయితే చేసామన్నమాట. బాబుకు బట్టలు అలాగే మా చెల్లెలకి బట్టలు అయితే తీసుకున్నాము, శారీ. ఇంకా అది కూడా చూపిస్తాను ఎలా ఉంది ఏంటి అనేది. సింపుల్గానే తీసుకున్నాను అనమాట. ఎందుకంటే 40 డేస్కి మళ్ళీ ఫంక్షన్ చేస్తారు కాబట్టి మళ్ళీ వెళ్ళాల్సి వస్తుంది. ఇంకా అప్పుడైతే మంచిగా ఇంకొకటి మంచి స్పెషల్గా తీసుకుందాము శారీ అనేది. ఇంకా ప్రజెంట్ ఇప్పుడు ఏదో పెట్టాలి అన్నట్టుగా పెడుతున్నాము. నెక్స్ట్ ఇంకా మళ్ళీ వెళ్ళాల్సి వస్తుంది కాబట్టి ఇంకా అప్పుడు మళ్ళీ షాపింగ్ చేసేటప్పుడు కొంచెం బాబు కూడా అంటే బొద్దుగా తయారవుతాడు. ఇంకా అప్పుడు కూడా మంచిగా తీసుకుందామని ఇంకా నేనైతే ఇంకా బట్టలు అయితే తీసుకున్నాను. అవి అయితే చూపిస్తానండి. నేను తీసుకున్న బట్టలు అయితే ఇవేనండి. ఇవైతే ఓపెన్ చేసి చూపిస్తాను. ఇది వచ్చేసి బాబుకండి. అండ్ ఇంకొకటి వచ్చేసి బాబు ఏంటంటే 11 డేస్ ఫంక్షన్ కాబట్టి చిన్నగా ఉంటాడు కాబట్టి ప్రజెంట్ ఇప్పుడైతే కోట్ మోడల్ తీసుకున్నాను. అలాగే ఇంకా మా చెల్లెల కోసం అయితే సింపుల్గానే శారీ అయితే తీసుకున్నాను అనమాట. ఇప్పుడైతే కొత్త డిజైన్ అనమాట. ఇదైతే చాలా సాఫ్ట్గా ఉంది ఫ్యాబ్రిక్ అయితే. కొంచెం చిన్న అంటే చిన్న పిల్లలు ఉంటారు కదా, కట్టుకోవడానికి కూడా కొంచెం ఈజీగా ఉంటుంది. క్యారింగ్ చేయడం కూడా చాలా ఈజీ అనమాట. ఇంకా తనకు కూడా వర్క్లో ఉంటే కొంచెం అంటే తను ఎక్కువగా హెవీగా వేసుకోదు, అందుకని నేనైతే సింపుల్గానే తీసుకున్నాను అనమాట. ఎలా ఉన్నాయి బట్టలు అనేది నాకు కమెంట్ బాక్స్లో చెప్పండి. అలాగే శారీ ఎంతమందికి నచ్చిందో నాకు కంపల్సరీ మెన్షన్ చేయండి బాక్స్లో, ఇన్బాక్స్లో. అండ్ ఇంకా వచ్చేసి ఇంకా నేనైతే ఇంకా బట్టలు అయితే సర్ది పెట్టేసుకోవాలన్నమాట. ఇంకా ట్రిప్ 3 డేస్ కాబట్టి కంపల్సరీగా ఇంకా 3-4 డేస్ ఉంటాం కాబట్టి ఇంకా నేనైతే ఇవి ఇంతకుముందు తీసుకున్నాను చెప్పాను కదా మీషోలో, అవైతే నేను మొత్తము ఈరోజు అయితే ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఇంకా వేసుకోవడం ఇంకా స్టార్ట్ చేయాలి. అది కాక ఇంకా శారీస్ కట్టుకుందామంటే ఇంకా నాకు కుదరదు అనమాట ఇంకా ఫంక్షన్లో. అందుకని ఇంకా అక్కడ హైదరాబాద్లో అది కాక కొంచెం వర్షాలు ఉన్నాయి కాబట్టి కొంచెం అపార్ట్మెంట్గా మా అక్క వాళ్ళు ఉండేది అపార్ట్మెంట్ అండి. ఇంకా ఫంక్షన్లో ఎందుకో నాకు డ్రెస్ అయితే బెస్ట్ అని నాకు అనిపించింది ఆప్షన్. అందుకని ఇంకా 4 డేస్ ఉంటాం కాబట్టి కంపల్సరీ ఇంకా డ్రెస్సులే అన్నీ పెట్టేసుకున్నాను అనమాట. ఇంకా ఇదైతే నేను వెళ్ళేటప్పుడు అయితే వేసుకుంటాను, ఇంకా అక్కడ ఉండేటప్పుడు అయితే ఇవి 4 అయితే పెట్టేసుకున్నాను అనమాట. ఇంకా అక్కడికి వెళ్ళినప్పుడు మాత్రం చాలా అంటే చాలా వీడియోస్ అనేవి కవరప్ చేయాల్సిన ఉన్నాయండి బ్యాలెన్స్. ఇంకా మళ్ళీ ఎప్పుడు వెళ్తామో తెలియదు, అందుకని ఇంకా మొత్తం అయితే పెట్టేసుకుందామని ఇంకా నేను ట్రాలీ బ్యాగ్లో అయితే తీసి పెట్టేసుకున్నాను అనమాట. ఇప్పుడు ఒక్కొక్కటి ఒక్కొక్కటి పెట్టేసుకోవాలి. ఇంకా మా వారికి వచ్చేసి ఇంకా టువాల్స్ అయితే పెట్టేశాను. ఇంకా మా వారికి ఇంకా 3-4 తీసాను అనమాట ఆయనకు కూడా. ఇంకా ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు బట్టలు సర్దడం ఒక టాస్క్ అయితే, మళ్ళీ మనకు కావాల్సినవి వస్తువులు వెతుక్కుంటూ ప్రతి ఒక్కటి పెట్టడం ఇంకొక టాస్క్, వెళ్ళడం ఇంకొక పెద్ద టాస్క్. అండ్ ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు మాత్రం ఏదైనా పెట్టుకోవాలి అనుకోని వస్తువు కంపల్సరీ మర్చిపోతామండి. ఇంకా నేను యూజ్ చేసే కాస్మెటిక్స్ అయితే సింపుల్గానే నేను యూజ్ చేస్తాను. ఒకటి మాయిశ్చరైజర్ యూజ్ చేస్తాను, అలాగే కొంచెం ఫౌండేషన్, ఒక ఐలైనర్, కాజల్ అండ్ లిప్స్టిక్, ఒక లిప్ బామ్ అండ్ ఇత్తర్. అండ్ కాజల్ మాత్రం కంపల్సరీ అండి, ఎందుకంటే నాకు ఐస్కి కాజల్ పెడితే చాలా అంటే చాలా బ్రైట్గా ఉంటాయి అన్నమాట. నాకు చాలా ఇష్టం కాజల్ అంటే. అండ్ అలాగే ఇంకా నేను ఫ్యాన్సీ వేర్ ఎక్కువగా యూజ్ చేస్తానన్నమాట. ఇయర్ రింగ్స్ అవి అయితే నేను డ్రెస్సుల మీదకైతే పెట్టేసుకున్నాను అనమాట. మొన్న అయితే నేను మార్కాపురం వెళ్ళినప్పుడు అమ్మ వాళ్ళ ఇంటికి అక్కడ తీసుకున్నాను అనమాట నేను. ఇవి రింగ్స్ అనమాట. రింగ్స్ మోడల్ చాలా అంటే చాలా బాగుంటాయి ఇవి. ఇవైతే చాలా వీడియోస్లో నేను పెట్టుకున్నాను అనమాట. చాలా మంచిగా ఉంటాయి ఇవైతే డ్రెస్సుల మీదకి. గోల్డ్ కూడా పెట్టుకుంటున్నాను, కాకపోతే ఏంటంటే గోల్డ్ యూజ్ చేయను ఎక్కువ. డ్రెస్సుల మీదకి అయితే మామూలుగానే నేను సింపుల్గానే ఉంటానండి. ఒక వాచ్, అలాగే ఒక బ్యాంగిల్ అయితే యూజ్ చేస్తానన్నమాట. ఇప్పుడైతే ఒక్కొక్కటి ఒక్కొక్కటి తీసి మొత్తం పెట్టేసుకోవాలన్నమాట. ఇంకా ఆల్మోస్ట్ ఇంకా 4-5కి బయలుదేరిపోతాము, ఎందుకంటే కార్లో కాబట్టి మా తమ్ముడు అలాగే మా వారు, మా అమ్మ, నేను మాత్రమే వెళ్తున్నాము. ఇంకా మా రాఖీకి అయితే తీసుకెళ్ళడం కొంచెం కష్టం కాబట్టి ఇంకా మా తమ్ముడు అలాగే మా నాన్న అయితే డ్రాప్ అయిపోయారనమాట. ఎందుకంటే ఈ మధ్య కొత్తగా షాప్ ఓపెన్ చేశారు కాబట్టి కొంచెం బాగా సేల్ అవుతున్నాయి ఏసీస్. అలాగే కొంచెం కస్టమర్స్ కూడా కొంచెం డిమాండ్ మీదకి వాళ్ళకు కూడా మంచి మంచి ఏసీలు అయితే తెప్పించడం జరుగుతుందన్నమాట. అండ్ ఇంకొకటి వచ్చేసి అమ్మ వాళ్ళైతే ఇంకా ఈవినింగ్ అయితే బయలుదేరుతామన్నారు అన్నారు. ఇంకా వాళ్ళతో ప్రకారం మేము కూడా ఇంకా ఈవినింగ్ అయితే బయలుదేరుతాము. ఎందుకంటే ఇంకా మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు మా వారికి కూడా డ్యూటీ ఉంటుంది కాబట్టి ఇంకా కంప్లీట్ అయిపోద్ది 4-5కి. ఇంకా అక్కడ నుంచి ఇంకా అందరం కలిసి బయలుదేరి ఇంకా వెళ్తామన్నమాట ఒకే కార్లో. ఇప్పుడైతే మొత్తం పెట్టేస్తాను.
ఫైనల్గా అయితే మొత్తం ప్యాక్ చేసి పెట్టేస్తాను అనమాట. ఇంకా అటు పక్క వచ్చేసి నావి, ఇంకా ఇటు పక్క వచ్చేసి మా వారి అయితే కంప్లీట్గా పెట్టేశాను. ఇంకా నైట్ అయితే షార్ట్స్ అలాగే ఇంకా టీ షర్ట్స్ అనేవి పక్కన అయితే పెట్టేశాను అనమాట. ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు మాకన్నా ముందు జాగ్రత్తగా మా వారికి పెట్టాలి, ఎందుకంటే ఇంకా చాలా చాలా సీరియస్ అయిపోతారనమాట ఏదో ఒక మిస్ అయిపోయినా. అందుకే ఇంకా చాలా జాగ్రత్తగా పెట్టేశాను. ముందు ఆయన బట్టలు అయితే పెట్టేశాను కంప్లీట్గా. ఇంకా నావైతే చిన్నగా పెట్టేసుకున్నాను మొత్తము. అండ్ ఇంకా జ్యువెలరీ అనేది గోల్డ్ నేను ఎక్కడికి వెళ్ళినా తీసుకెళ్తానండి, ఇంట్లో అస్సలు పెట్టాను అనమాట. ఎందుకు ఎవరు ఎలా ఉంటారో తెలియదు ఆ టైంలో, అందుకని ఇప్పుడు గోల్డ్ రేట్ కూడా చాలా పెరిగింది కాబట్టి ఇంకా కంప్లీట్గా నేను మొత్తం అయితే పెట్టేసుకుంటున్నాను. బ్యాగ్ అయితే ప్యాక్ అయిపోయింది. ఇవి కూడా ఇంకా హ్యాండ్ బ్యాగ్స్లో పెట్టేస్తే ఇంకా బ్యాంగిల్స్ సెలెక్షన్ ఒకటి అయిపోయిందండి. ఇంకా బ్యాంగిల్స్ ఒక్కటే ఇంకా సెలెక్షన్ చేయాలి. ఇక ఫైనల్గా నా లుక్ చూడండి, అసలు ఎంత చండాలంగా ఉన్నాను నైటీలో. ఇంకా నేనైతే ఫ్రెష్ అయిపోవాలి, చాలా లేట్ అయిపోయిందనమాట ఇప్పటికే. శారీస్ అయితే నేను సెలెక్షన్ చేసుకోవాలనుకున్నాను కానీ ఏం వేసుకోవాలి ఏంటి అని అర్థం కాలేదండి. ఫంక్షన్స్ అంటే మెయిన్ శారీస్ గుర్తొస్తాయి మనకి, కాకపోతే ఏంటంటే ఏ శారీ వేసుకోవాలి అనేది కన్ఫ్యూజ్లో ఉండిపోయానమాట. వెళ్ళేటప్పుడు కాకపోయినా అక్కడైనా ఎవరైనా ఫోర్స్ చేస్తే ఇంకా వేసుకోవాలి, ఏదో ఒక శారీ తీసుకొని కట్టుకోవాలని అనుకుంటాను. కాకపోతే ఏ శారీ అనేది నాకు పర్టికులర్గా చెప్పలేకపోతున్నాను అనమాట. ఎందుకంటే అన్నీ ఉన్నాయి శారీస్, ఇంకా కింద అరాలో కూడా ఉన్నాయన్నమాట. ఇంకా అది ఓపెన్ చేసి ఇంకా బీరువా అన్నీ నా శారీసే ఉన్నాయన్నమాట. ఒక్కొక్కసారి అనిపిస్తుంది పాపం మా ఆయనకి నాకన్నా చాలా తక్కువగా ఉన్నాయి అనిపిస్తుంటుంది. కాకపోతే బేసిక్గా ఏంటంటే మా ఆడవాళ్ళకి శారీస్ ఒక్కటంటే ఒక్కటి కూడా తక్కువ ఉండదన్నమాట. ఎందుకంటే ఇంకా మా ఎక్కడ ఏ షాపింగ్ వెళ్ళినా మా ఆడవాళ్ళే కనిపిస్తారు. బేసిక్గా ఏంటంటే మా షాపింగ్ మాల్స్ మా కోసమే ఓపెన్ చేస్తారనమాట. ఇప్పుడైతే నేను గోల్డ్ అనేది మొత్తం తీసి లోపలైతే బ్యాగ్స్లో అయితే సర్ది పెట్టేసుకుంటానండి. ఇంకా సింపుల్గా ఉంటాయి కదా డ్రెస్సుల మీద, కానీ ఇవి కుందన్ మోడల్స్ అయితే బాగున్నాయి కదా అని మెటల్ మోడల్స్ అయితే తీసుకున్నాను అనమాట, 2 పేర్స్. ఇంకా గోల్డ్ అయితే తీసి పెట్టేసుకున్నాను. ఇంకా కాస్మెటిక్స్ బ్యాంగిల్స్ అన్నీ తీసి ఇంకా హ్యాండ్ బ్యాగ్లో పెట్టేస్తే ఒక పని అయిపోద్దండి. ఇంకా మొత్తం అయితే ప్యాక్ చేసేసాను. ఇంకా కంప్లీట్గా అన్నీ అయిపోయాయి అనమాట. ఏది గుర్తు రావడం లేదు, ఇంకేదైనా మిస్ అయిందా అని. యాక్చువల్లీ ఇంకా మళ్ళీ ఒకసారి చూసుకుంటాను ఏదైనా మర్చిపోయాను అయిపోతే, ఎందుకంటే దూరం వెళ్తున్నాం కాబట్టి ప్రతి ఒక్కటి పెట్టుకోవాలి గుర్తుగా. అది ఇంకా ఏదైనా కావాల్సిన వస్తువు మిస్ అయిపోయిందంటే ఇంకా మా వారి చేతిలో ఖచ్చితంగా తిట్లు తింటానమాట. ఇంకా నాకు తెలిసినంతవరకు అన్నీ కంప్లీట్గా పెట్టేశాను, ఇంకేది మర్చిపోలేదండి. ఇంకేదైనా మర్చిపోతే మళ్ళీ నేను గుర్తు చేసుకొని మరీ పెట్టుకోవాలి. ఓకేనండి, ఇంకా బయలుదేరుతాము. అక్కడికి వెళ్ళినాక ఇంకా వీడియో అనేది ఇంకా మంచిగా వస్తుంది. ఫంక్షన్ అనేది ఎవ్వరు మిస్ అవ్వద్దు దయచేసి. ఇంకా మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని విజిట్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వాళ్ళు కనుక ఇంకొకటి ఏంటంటే నా కంటెంట్ నచ్చితేనే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మరిన్ని వీడియోస్ కోసం పక్కనున్న బెల్ ఐకాన్ అనేది ఆన్లో పెట్టేసుకోండి. నేను ఎప్పుడు వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్లో వస్తుంది. అండ్ ఇంకా అక్కడికి వెళ్ళినప్పుడు ప్రతి ఒక్క వ్లాగ్ అనేది మంచిగా తీయడం అనేది జరుగుద్ది మీకు నచ్చినట్లుగా. అలాగే మీకు నచ్చిన, అంటే మీకు ఎక్కడైనా వెళ్ళాలి, ఇంకా మంచి మంచి చోట్లలో తిరిగి ఇంకా మంచి వీడియోస్ పెట్టాలని నాకు కూడా ఉంటుందన్నమాట. ఈ వర్షాలు కనుక కొంచెం తగ్గినట్లయితే కంపల్సరీ నేను ప్రతి ఒక్కటి కవరప్ చేయడానికి ట్రై చేస్తానండి. అలాగే ఇంకా సండే మార్కెట్, ఇంకా చార్మినార్, అలాగే గోల్కొండ అండ్ ప్రతి ఒక్కటి అండి. ఇప్పుడైతే వీడియోలో రివీల్ చేయను. అక్కడికి వెళ్ళినాక వీడియో ఎలా వచ్చిందో అనేది నేను ప్రతి ఒక్కటి కవరప్ చేసి నేను ప్రతి ఒక్క వ్లాగ్ అనేది పెడతాను. ప్లీజ్ ఇలాగే సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్నెస్ ఇలాగే ఉంటే నేను ఇంకా మంచి మంచి కంటెంట్స్తో మీ ముందుకు వస్తానండి. వీడియో నచ్చినట్లయితే కంపల్సరీ వెళ్ళేటప్పుడు లైక్ చేయండి ప్లీజ్. అండ్ నెక్స్ట్ వీడియో కోసం మీరు వెయిట్ చేస్తూ ఉంటారని నేను మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. అండ్ ఇంకా బయలుదేరే టైం అయిపోయింది. ఇంకా అమ్మ వాళ్ళు కూడా బయలుదేరి ఉంటారు నాకు తెలిసి. ఇంకా నేను వెళ్ళి ఫ్రెష్ అయ్యి ఇంకా కంపల్సరీగా ఇంకా అన్నీ ప్యాక్ చేసుకున్నానా లేదా అని మొత్తం నేను ఒకసారి గుర్తు చేసుకొని ఇంకా బయలుదేరుతామే లేటు. ఓకేనండి, బాయ్.